సరిపోయిందమ్మా. లేదో ఇంటర్నేషనల్ ఫుట్బాల్ కూడా జరిగింది, ఉమెన్ ఉమెన్ ఫుట్బాల్ కూడా జరిగింది అదే గ్రౌండ్లో.
అందరికీ నమస్కారం. మనం రాజమండ్రి సిటీ ఈరోజు మీరు ఐపీఎల్ చూడొచ్చు, ప్రాంతాలతోటి పేర్లు వస్తూ ఉన్నాయి. టీమ్స్ వచ్చి క్రీడా స్ఫూర్తితో ఆడుతూ ఉన్నారు, ఐక్యతను చాటుతూ ఉన్నారు. ఈరోజు దేశాల మధ్యన సత్సంబంధాలు నెలకొల్పడానికి క్రీడనే ఒక వేదికగా తీసుకుంటూ ఉంటారు. చూసాం చాలాసార్లు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్కి ఎంత ప్రాముఖ్యత ఉంటుంది, ప్రధానులే వచ్చి కూర్చునే పరిస్థితులు కూడా మనం చూస్తాం. మరి అంతటి గొప్ప అవకాశం ఉన్న ఈ యొక్క క్రీడల పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారైతే మాత్రం తీవ్రమైన నిర్లక్ష్యం వ్యవహరించారు. మీరు గమనించండి, స్పోర్ట్స్ క్యాపిటల్ కింద చేస్తామని చెప్పి రాజమహేంద్రవరాన్ని ఒక ప్రజాప్రతినిధి ఈరోజు డ్రగ్ క్యాపిటల్ కింద చేశారు. క్రీడల వల్ల శారీరకంగా, మానసికంగా వాళ్ళ అభివృద్ధి చెందేందుకు అవకాశం ఉంటుంది. అలాంటి వాళ్ళని మానసికంగా, శారీరకంగా వీళ్ళ యొక్క నిర్ణయాల వలన యువత అందరూ కూడా దిగాలు చెంది ఈరోజు డ్రగ్స్లకి బానిసలయ్యే పరిస్థితులు కూడా ఈ రాష్ట్రంలో చూస్తున్నాం. ఈరోజు వైసీపీ ప్రభుత్వం ఈ రాష్ట్రానికి కానీ ఈ నగరానికి కానీ క్రీడారంగం పరంగా ఏం చేశారన్నదైతే మాత్రం నాకేం అర్థం కావట్లే. ఐదు సంవత్సరాలు పూర్తవుతా ఉంది, ఒక్కటంటే ఒక్కటైనా క్రీడలకి మేము ఇది చేసామని చెప్పుకునే స్థాయిలో వాళ్ళు ఉన్నారా నేను ప్రశ్నిస్తా ఉన్నా. ఆడుతాం ఆంధ్ర అన్నదాన్ని చెప్తారేమో, అది పెద్ద కామెడీ షో, అది కమిషన్ షో.
అసలు ఆడుతూ ఉంటే టెన్నిస్ బాల్కి బ్యాట్ ఇరిగిపోవడం ఏంటండి? ఎంత నాసి రకం మెటీరియల్ కొన్నారు. ఇవన్నీ స్ఫూర్తిదాయకం. యథా రాజా తదా ప్రజ. నాయకుడు ఆలోచనలు ఉంటే కింద స్థాయి వాడు కూడా అలాగే తయారవుతారు, కమిషన్స్ కక్కుర్తిపడి. మన విఎల్పురంలోని మల్టీపర్పస్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ క్రీడా వికాస్ కేంద్రం కార్యక్రమం కింద టీడీపీ హయాంలో సుమారు పదకొండు కోట్లతోటి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అయ్యి నిధులు తెచ్చుకొని పూర్తి చేసుకోలేని పరిస్థితిలో ఉన్నాం. మేము తెచ్చున్నాం, మీరేం చేశారు ఈ ఐదు సంవత్సరాలు? అసలు ఆ పదకొండు కోట్లు ఎక్కడున్నాయి? ఐదు సంవత్సరాలు ఏం చేశారు? నిద్రపోయారా? ఈరోజు వచ్చి మీరు కబుర్లు చెప్తా ఉన్నారు, యువతకు అది చేస్తాం ఇది చేస్తామని. ఎవరు నమ్ముతారు ఇలాంటి పరిస్థితుల్లో? ఏకేసీ కాలేజ్ సమీపంలో ఐదు కోట్ల రూపాయలతో మంజూరు చేసిన ఒలింపిక్ స్విమ్మింగ్ పూల్ నిర్మాణాన్ని ప్రభుత్వం ఎందుకు ముందుకు తీసుకెళ్ళలేకపోయింది? ఈరోజు స్పోర్ట్స్ డిక్లరేషన్లో భాగంగా తప్పకుండా ఆ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఏదైతే ఉందో విఎల్పురం లారీ స్టాండ్లో కానీ, అలాగే ఏకేసీ కాలేజ్ దగ్గర Olympic standards indoor swimming pool ఏదైతే ఉందో, ఈ రెండు కూడా అధికారంలో వచ్చిన సంవత్సరంలోనే పూర్తి చేసే బాధ్యత తెలుగుదేశం, బీజేపీ, జనసేన మేము తీసుకుంటాం. ఇంకొక అంశం, మేము ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం కోసమని డిక్లరేషన్ ఇచ్చిన భాగం ఏదైతే డిక్లరేషన్ ఇచ్చున్నామో అది స్పోర్ట్స్కి కూడా ముడిపడి ఉంది. ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం కోసం అని చెప్పి మేము ఇచ్చిన డిక్లరేషన్లో పారిశుధ్యాన్ని ప్రక్షాళన చేసి సరి చేసుకుంటామని చెప్పాం. ఇంకొకటి, మలేరియా డెంగీ రహిత రాజమహేంద్రవరం కోసం కృషి చేస్తాం, ప్రణాళికబద్ధంగా వెళ్తామని చెప్పాం. మూడవది, నాణ్యమైన త్రాగునీరు సరఫరా చేసే కార్యక్రమం తీసుకుంటామని చెప్పాం. ఈ మూడు ఆరోగ్యపరంగా ఉన్నాయి. కానీ మన ఆరోగ్యాన్ని రక్షించేది మరొక అంశం ఏంటంటే శారీరకంగా మనం అందరం కూడా బలంగా ఉండాలి, ఫిజికల్ ఫిట్నెస్ ఉండాలి. మెంటల్ ఫిట్నెస్ అన్నది ఫిజికల్ ఫిట్నెస్ ద్వారా వస్తుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు దా రంగంలోని ఎన్నో దశాబ్దాలుగా సేవలు అందించిన వాళ్ళు. ఫిజికల్ ఫిట్నెస్, మెంటల్ ఫిట్నెస్ అన్నది రెండు అంశాలు కూడా మనిషి యొక్క జీవితానికి ముడిపడి ఉన్నాయి. ఎప్పుడైతే ఈ రెండు ఉన్నాయో తాను ఆరోగ్యకరంగా ఉంటాడు. తద్వారా మానవ వనరులు అన్నది ఈ నగర అభివృద్ధికి మనం తోడ్పడతాయి. మనిషి ఆరోగ్యంగా లేనప్పుడు ఏం పని చేస్తాడు, సమాజానికి ఏం ఉపయోగపడతాడు? ఈ ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం డిక్లరేషన్, ఈ స్పోర్ట్స్ డిక్లరేషన్ కూడా ముడిపు ముడిపడి ఉన్నదన్నది మీరు గ్రహించాలని కూడా మీకు తెలియచేస్తూ, అలాగే మేము ఏది చేస్తామో అదే చెప్తా ఉన్నాం. నోటికి వచ్చిందైతే మాత్రం హామీలు ఇవ్వట్ల. వంద రోజుల్లో స్టేడియం కడతానని చెప్పాడు మన ఎంపీ. ఎక్కడుంది స్టేడియం? ఏమైపోయింది? ఆ అంశమే అడ్రస్ లేకుండా పోయింది. తన ఆ అంశాన్నే ప్రస్తావించని పరిస్థితుల్లో ఉన్నారు. ఇంకొక అంశం, ఈరోజు స్పోర్ట్స్ అన్నది ఒక ఆట కింద చూస్తూ ఉన్నారు. కానీ ఆ స్పోర్ట్స్ మనం డెవలప్ చేసుకున్న అంశాన్ని మీరు ఈ నగర ఆర్థిక అభివృద్ధికి కూడా మీరు ఆలోచించాలి. ఈరోజు మనం ఒక మల్టీపర్పస్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ మనం పెట్టుకున్నట్లయితే, ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ స్విమ్మింగ్ పూల్ ఉన్నట్లయితే తప్పకుండా ఇక్కడ స్పోర్ట్స్ మీట్స్ అనేవి జరుగుతాయి, నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్స్. వచ్చిన వాళ్ళు ఎక్కడ ఉంటారు? వచ్చిన వాళ్ళు ఎక్కడ ఉంటారు? వచ్చిన వాళ్ళు హోటల్లో ఉండాలి, మన ఊర్లో భోంచేయాలి. వాళ్ళ ఆ చిన్న చిన్న అవసరాలు ఏదైతే ఉన్నాయో చిరు అవసరాలు అవన్నీ మన ఊర్లోనే తీర్చుకోవాలి. అంటే రాబడి పెరుగుతూ ఉంది, నగరం అభివృద్ధి చెందుతుంది. అంటే ఈ ఆర్థిక కోణంలో కూడా ఎందుకు ఆలోచించలేదంటే వైసీపీ వాళ్ళకి దాంట్లో ఏం కమిషన్ రాదు కదా, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ పని అవ్వదు కదా అక్కడ. టూరిజం కింద మేము చెప్పాం ఒక డిక్లరేషన్, మరలా చెప్తా ఉన్నాం. టూరిజం డిక్లరేషన్ ఏదైతే అంశాలు ఉన్నాయో ఈ స్పోర్ట్స్ హబ్ కింద మనం రాజమండ్రి చేసుకునే డిక్లరేషన్లో కూడా ఇవి కూడా ముడిపడి ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏమవుతా ఉందంటే రాజమండ్రి అభివృద్ధికి తోడ్పడతాయి. ఇవన్నీ కూడా నిర్లక్ష్యానికి గురైనాయి. అలాగే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పే అండ్ ప్లే అనే విధానం తీసుకొచ్చారు. క్రీడాకారులు ప్లే పే చేసే పరిస్థితి వస్తే మధ్యతరగతి వాడు, దిగువ మధ్యతరగతి వాడు ఎలా కట్టి ఆడతాడు? ఈ విధానాన్ని కూడా తీసివేయవలసిన అవసరం ఉంది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని కూడా తీసివేసే కార్యక్రమం కూడా నిపుణులతోటి చర్చించి చేస్తాం.
అలాగే ముత్తంశెట్టి శ్రీనివాస్ గారు క్రీడాశాఖ మంత్రిగా ఉన్న సమయంలో రాష్ట్రంలో పద్దెనిమిది స్పోర్ట్స్ సెంటర్ల ఏర్పాటుకి ఖేలో ఇండియా కార్యక్రమంలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. పద్దెనిమిది స్పోర్ట్స్ సెంటర్లు, వీటిలో ఒక్కొక్క కేంద్రానికి కోచ్ల నియామకానికి లక్ష రూపాయలు మంజూరు చేశారు. ఎక్కడ ఉన్నాయండి పద్దెనిమిది స్పోర్ట్స్ సెంటర్లు? కోచ్లకి ఇస్తానన్న లక్ష రూపాయలు ఏదైతే ఉందో ఎక్కడికి వెళ్ళిపోయింది? క్రీడా మంత్రి గారు అయితే తర్వాత మంత్రి రోజా గారు ఆవిడ వచ్చి శిలాపథకం వేశారు, అది ఏమైపోయింది? ఐదు సంవత్సరాలు కూడా మోసం దగ. క్రీడాకారుల్ని ఆశ చూపించారు కానీ వాళ్ళకి అవసరాలైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏది కూడా సరిచేయలేదు. తెలుగుదేశం పార్టీ ఒక దూరదృష్టి కలిగిన పార్టీగా మేము ఆ స్కేటింగ్ రింగ్స్ కానీ, మల్లికార్జున నగర్ కానీ, దానవపేట కానీ, లేకపోతే నారాయణపురంలో ఉన్న షటిల్ ఇండోర్ షటిల్ కోర్ట్స్ కానీ, లేకపోతే రైతు బజార్ టెన్త్ వార్డులో ఉన్న టెన్నిస్ కోర్ట్స్ కానీ, ఆర్ట్స్ కాలేజ్లో ఉన్న రన్నింగ్ ట్రాక్ కానీ, ఇలా చెప్పుకుంటూ వెళ్తే, అలాగే నాగుల చెరువు దగ్గర ఉన్న స్టేడియం నిర్మాణం కానీ, ఆ నిర్మాణం కూడా అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ అయింది, డబ్బులు వచ్చినాయి, నిర్మాణం చేశారు, సగంలో ఆపేశారు. మీరు వెళ్తే అక్కడ కనబడుతుంది. ఇప్పటికీ క్రికెట్ టోర్నమెంట్ జరిగితే వెనకాల ఒక కాంక్రీట్ స్ట్రక్చర్ సగంలో ఆగిపోయి ఉంది. సరే, ఉన్నది ఒకటే గ్రౌండ్, దాంట్లో మొన్న మీరు చూసారు సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. పక్కన ఎవరో వర్క్ చేసుకుంటున్నారంట కాంట్రాక్టరు, అతను అక్కడ అంతా చెత్తను డంప్ చేయడానికి ఈ గ్రౌండ్నే డంపింగ్ యార్డ్ కింద వాడుతూ ఉన్నాడు. మేము మొన్న టోర్నమెంట్ వీళ్ళ యువకులు వీళ్ళు పెట్టిన టోర్నమెంట్కి వెళ్తే వీళ్ళు బాధపడతా ఉన్నారు, మాకు ఉన్నదే ఒక గ్రౌండు, దాంట్లో చెత్త డంప్ చేయడం ఏంటని. అంటే క్రీడల పట్ల వీళ్ళకు ఉన్న చిత్తశుద్ధి ఏంటన్నది ఈ అన్ని అంశాలు చూస్తూ ఉంటే అర్థమవుతూ ఉంది. చివరిగా ఒకటే చెప్తా ఉన్నాం, ఇప్పుడు ఎంపీ అభ్యర్థినిగా ఎన్డీఏ కూటమి నుంచి పురంధేశ్వరి గారు వస్తూ ఉన్నారు. కేంద్రంలో తప్పకుండా ఆవిడ యొక్క సహకారం తీసుకొని మనం ఈ నగరానికి క్రీడాభివృద్ధి కోసం ఏ విధంగా ఉపయోగించుకోవాలో ఉపయోగించుకుంటూ తప్పకుండా కార్యక్రమం చేసే బాధ్యత కూడా తీసుకుంటాం. చివరిగా చెప్పేది ఒకటే, my aim is to build a better society for generations to come in Rajahmundry. అంటే ఆదిరెడ్డి శ్రీనివాస్గా ఒక ఐదు సంవత్సరాలు నెగ్గిన తర్వాత ఏం చేస్తానన్నది నేను చెప్పట్లా. ఇరవై ముప్పై సంవత్సరాలు ఇక్కడ ఉన్న యువత గుర్తు పెట్టుకునే విధంగా ఒక ప్రణాళికతోటి వస్తూ ఉన్నాం, చేస్తాం, చెప్పేదే చేస్తాం. నోటుకొచ్చింది వీళ్ళ మాదిరిగా హామీలు ఇచ్చేయం, ఏది జరుగుతుందే అదే మాట్లాడుతున్నాం అని కూడా తెలియజేస్తూ, ఇప్పుడు వచ్చిన వారు ఉన్నారు ఇక్కడ, వీళ్ళందరూ కూడా దశాబ్దాలుగా ఒక ఆశతో వేచి చూస్తూ ఉన్నారు. రాజమండ్రిలో కొత్త గొప్ప టీడీపీ ఉంది కాబట్టి ఒక ఆలోచనతోటి ప్రాధాన్యత ఇచ్చుకుంటూ ఉన్న గ్రౌండ్లు కాపాడుకుంటూ ముందుకు వస్తూ ఉన్నాం. చివరాఖరి ఆర్ట్స్ కాలేజ్ గ్రౌండ్ కూడా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేశారు. ఆ కాలేజీలో ఉన్న స్టూడెంట్స్ అందరూ నిరసన తెలియజేసి గ్రౌండ్ని కాపాడుకునే పరిస్థితి. ఇంక సుబ్రహ్మణ్య మైదానం గురించి నేను మీకు వేరేగా చెప్పనవసరం లేదు. మున్సిపల్ కాలనీ గ్రౌండ్ కూడా ఆనాడు గుడా నిధులతోటి, ఆనాడు గుడాగా చైర్మన్గా ఉన్న గణికృష్ణ గారి సహకారంతో చేస్తున్నాం. ఈరోజు కొద్ది గొప్ప టోర్నమెంట్స్ ఆడుతూ ఉన్నారు. లాలా చెరువులోనే ఉన్నది ఒకటే ఒకటి, దాన్ని ఎందుకు ఆ గ్లో గార్డెన్ అంట పెట్టి దాన్ని పాడు చేశారు. మేము సుందరీకరణకి వ్యతిరేకం కాదు, కానీ యువకులకి అక్కడ ఉన్న వాళ్ళకి కూడా గ్రౌండ్ అవసరం చాలా ఉంది. ఆ అన్ని అవసరాలు తీర్చే కార్యక్రమం చేస్తామని ఈ డిక్లరేషన్ ద్వారా వీళ్ళకిచ్చి, వీళ్ళ ద్వారా ఏదైతే క్రీడాకారులు ఉన్నారో రాజమహేంద్రవరం వేలాదిగా ఉన్నారు, ఎదురు చూస్తూ ఉన్నారు. ఏ పార్టీ వాళ్ళ యొక్క ఆలోచనలకు అనుగుణంగా, వాళ్ళ యొక్క అవసరాలకు అనుగుణంగా చేస్తారా అన్నది వేచి చూస్తూ ఉన్నారు. మేము ఇచ్చిన డిక్లరేషన్లోనే ఏదైనా సరే వీళ్ళకి నమ్మకం ఉంటే ఆ డిక్లరేషన్ని క్రీడాకారుల దగ్గర తీసుకెళ్ళి తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఏదైతే మేము ఒక ఆలోచనతో వెళ్తా ఉన్నామో, ఒక స్కాలర్షిప్ ఇవ్వాలన్న ఆలోచన కానీ, కోచెస్ని తీసుకొచ్చి ప్రాపర్ ట్రైనింగ్ స్కిల్స్ ఇచ్చే కార్యక్రమం కానీ, స్పోర్ట్స్ కాంప్లెక్సెస్ కానీ విశ్వసిస్తే దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజల్ని చైతన్యవంతులు చేసి ఈ ఐదు సంవత్సరాలు యువ ఈ యొక్క క్రీడాకారులు మోసం చేసిన ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏం చేయబోతున్నారో దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పి ఈ డిక్ ఈ డిక్లరేషన్ని ఈ క్రీడాకారులకు అందజేస్తూ ఉన్నాం.